హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన దొండకాయ తాలింపుని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ దొండకాయ తాలింపు రైస్లో కానీ, చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ దొండకాయ తాలింపుని. పప్పుచారులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. దొండకాయ తాలింపు తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోనే మనము తాలింపుకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా వేడి కానివ్వాలండి. ఆయిల్ బాగా వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనము 1 టేబుల్ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలండి. పోపు గింజలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను, పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోవాలండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను, పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలండి. ఈ దొండకాయ తాలింపు రోటీస్లోకి కానీ, పుల్కాస్లోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇవన్నీ మనం వేయించుకున్న తర్వాత దొండకాయ ముక్కలను వేసేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము సన్నగా తురిమి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి దొండకాయల్ని. ఆ ముక్కల్ని ఇందులో యాడ్ చేస్తాను. దొండకాయ ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు అలా మగ్గనివ్వాలండి దొండకాయ ముక్కల్ని. మనం ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు దొండకాయ ముక్కల్ని మగ్గనివ్వాలండి. మూత పెట్టుకొని దొండకాయ ముక్కల్ని మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. దొండకాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనం కారంని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేస్తున్నానండి.
తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేస్తున్నానండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలండి. మూత పెట్టుకొని దొండకాయ ముక్కల్ని బాగా వేయించేసుకోవాలి, మగ్గనివ్వాలండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని దొండకాయ ముక్కల్ని బాగా మగ్గనిద్దామండి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. ఇందులోనే మనం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటేనే గరం మసాలాని యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. గరం మసాలాని యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. దొండకాయ ముక్కలన్నింటిని కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మీ కొబ్బరి పొడి అవసరం అవుతేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. వేసుకోవాలి అనుకుంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని 2 నిమిషాలు మగ్గనిద్దామండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. దొండకాయ తాలింపు రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దొండకాయ తాలింపుని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. దొండకాయ తాలింపుని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన దొండకాయ తాలింపు రెడీ అయిపోయినట్లేనండి. ఈ దొండకాయ తాలింపు పప్పుచారులకు కానీ, పప్పులోకి కానీ, రసంలోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ దొండకాయ తాలింపుని. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.